మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల్ గ్రామ పంచాయతీ గొల్లగట్టు ప్రజలందరూ ఓటేసి నన్ను గెలిపించిండ్రు. ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ప్రజలకు మీరు ఏం హామీలు ఏమి ఇచ్చారు? మీరు
ప్రజలకు
రోడ్లు, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో,
ఇందిరమ్మ ఇల్లు,
ఇందిరమ్మ ఇండ్లు కానీ రోడ్లు కానీ ఏ వచ్చినా మా గ్రామానికి సౌకర్యం చేస్తానని, బియ్యం కార్డులు,
బియ్యం కార్డులు, పింఛను
ఇక్కడ డీలర్ లేదు రేషన్ విషయంలో. రేషన్
డీలరు లే కన్న పక్క ఊళ్ళో ఉంటాడు, దుబ్బగూడెం,
ఇక్కడ మీ మీ సొంతలే కదా.
మీ ఊర్లో లేరు.
మా ఊళ్ళో లేరు.
దానికి మీరు ప్రజలకు ఏం చెప్తారు?
ఇక ఇంతవరకు దాకా అక్కడనే తీసుకుంటారు. ఇక ఇప్పుడు కూడా మరి సొంతం చేసుకోవాలని కూడా ఇక అందరూ ఐకతంగా అయితే సొంతం కూడా చేసుకోవచ్చు.
దూరం దూరం పోయి చూసుకొని
మా ఎమ్మెల్యే దగ్గరికి పోయి వినోద్ చార్ దగ్గరికి నుండి, నరసింగరావు దొరగారి దగ్గర నుండి నిధులు తీసుకు తెచ్చి ఊరు డెవలప్మెంట్
చేస్తూ
చేస్తారు.
చేస్తామని
చెప్తున్నా.
చెప్తున్నాం.
ఈ రోడ్ మంచి లేదు.
డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది కాబట్టి కాంట్రాక్టర్ వట్టే ఉన్నాడు కానీ ఈ ఆయట వరకు అవుతుందని మా దొరగారు చెప్పిండ్రు. ఎమ్మెల్యే గారు కూడా శాంక్షన్ అయింది అన్నారు.
మీ గ్రామ సర్పంచ్ భవనం మళ్ళీ వేరే భవనం చూస్తున్నారా? ఇది పాత అయిపోయింది.
ప్రజలకు అభివృద్ధి చేస్తామని హామీస్తున్నాం.
హామీ ఇస్తున్నా.